శ్రీమాత్రే నమః. నిన్నటితో కార్ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యం పూర్తి చేసుకున్నాము. పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని కూడా వింటున్నాం కదా. ఈరోజు పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యంలో పదహారవ రోజు పారాయణం విందాము. వినే ముందు శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కరిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్న విష్ణుమూర్తి రాక్షస లోకానికి బయలుదేరాను కదా, మనం నిన్నటి పారాయణంలో విన్నాం. అలా విష్ణుమూర్తి బయలుదేరారు. అక్కడ రాక్షస రాజ్యంలో జలంధరుడి భార్యకి దుస్వప్నం వస్తుందన్నమాట. అంటే ఏదో చెడు జరగబోతుందని ముందుగానే ఆమెకు కలలు వచ్చాయి. ఆ కలలో ఆ కలలో జలంధరుడేమో దున్నపోతు మీద ఎక్కి తిరుగుతున్నట్లుగా, దిగంబరంగా ఉన్నట్లుగా, ఒళ్ళంతా నూనె పూసుకొని చాలా నల్లటి రంగు పూలతో అలంకరించుకున్నట్లు, గుండు చేయించుకున్నట్లు, దక్షిణ దిశగా వెళ్ళిపోతున్నట్లు, అలాగే వాళ్ళ రాజ్యమంతా సముద్రంలో మునిగిపోతున్నట్లు కలలు వస్తాయి. మామూలుగా ఇలాంటి దుస్వప్నాలు వచ్చాయంటే తక్కున అలా లేచి కూర్చుంటాం. అలాగే బృంద కూడా లేచి కూర్చుంది. బయట చూస్తే అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఉదయించే సూర్యుడిని చూసి ఓహో, తనను చూ తను చూసింది కలే అని అనుకుంటుందన్నమాట. ఏదైనా సరే ఏదో అశుభం జరగబోతుందన్నమాట అనుకొని కొంచెం కూడా మనశ్శాంతి లేకుండా అక్కడ ఒక వనం ఉంటే అలా అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట. అలా తిరుగుతూ ఉంటే ఆ వనంలో సింహం వంటి ముఖాలు కలిగిన ఇద్దరు రాక్షసులు ఈ బృందాదేవికి కనిపిస్తారు. వాళ్ళు ఈ బృందాదేవి వెనకాల పరిగెడుతూ వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి భయపడుతుంది బృందాదేవి. వీళ్ళు తిరిగి పారిపోతూ అక్కడే వనంలో శిష్య సమేతుడై ఒక మహర్షి కూర్చొని ఉంటారు. ఆ మహర్షి యొక్క కంఠాన్ని పట్టుకొని, మహర్షి నన్ను రక్షించు, నువ్వే నాకు శరణం అని కే గట్టిగా కేకలు వేస్తుంటే అప్పుడు భయపడుతున్న బృందాదేవిని ఆవిడని తరుముకుంటూ వస్తున్న రాక్షసులను చూసి ఒక్కసారి గట్టిగా అరుస్తారనమాట. అలా అరిచిన వెంటనే రాక్షసులు పారిపోతారు. అప్పుడు ధైర్యం వస్తుందన్నమాట బృందాదేవికి. ఆ మహర్షికి ప్రణమిల్లి, ఋషీంద్ర, ఈ గండం నుంచి నన్ను కాపాడారు. నేను నా సమయ సంశయాలను కొన్నింటిని మీ ముందు ఉంచుతున్నాను. నా భర్త అయిన జలంధరుడు ఈ ఈశ్వరుడితో యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో దయచేసి నాకు తెలియజేయండి అని చెప్పి ప్రార్థిస్తారు. ఆ మహర్షి ఆకాశం వంక చూశారు. వెంటనే ఇద్దరు వానరులు అక్కడికి వచ్చారనమాట. ముని వాళ్ళకి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపిస్తారు. ఆ రెండు వానరాలు మళ్ళీ ఆకాశంలోకి ఎగిరిపోయి కొంచెంసేపు అయిన తర్వాత తెగవేయబడిన జలంధరుడి యొక్క రెండు చేతులు, మొండెము, తల తెచ్చి వాళ్ళ ముందు ఉంచుతారు. తన భర్త యొక్క ఖండిత అవయవాలను చూసిన బృందాదేవి ఏడుస్తుంది. అక్కడే ఉన్న ఋషి పాదాలపై పడి తన భర్తని బ్రతికించవలసిందిగా ప్రార్థిస్తుంది. అందుకు ఆ ముని నవ్వుతూ, శివోపహతులైన వాళ్ళని బ్రతికించడం ఎవరికీ సాధ్యం కాదు. అయినా నీ పట్ నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణ వల్ల తప్పక బ్రతికిస్తాను అంటూనే అంతర్హితుడయ్యాడు. అతనలా మాయమైందే తడువుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కొని అతడు సజీవుడయ్యాడు. ఖిన్నురాలై ఉన్న బృందను కౌగిలించుకొని ఆమె ముఖాన్ని చూశాడు. పునర్జీవుడైన భర్త పట్ల అనురాగంతో బృంద పులకరించిపోయింది. వారిద్దరూ ఆ వనంలోనే ఉన్నారన్నమాట. మరణించిన మనోహరుడు మరలా బ్రతికి వచ్చేసా వచ్చాడనే ఆనందంతో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకానొక సమయంలో అతనిని విష్ణువుగా గుర్తించి వేసింది. మగని వేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది బృందాదేవి. అప్పుడు, ఓ విష్ణుమూర్తి, పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక. నీ మాయతో ఇతపూర్వం కల్పించిన వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ భార్యని హరించెదరుగాక. నువ్వు భార్యా వియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేషునితో సహితుడవై అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడివి అవుదువుగాక అని శపించి అగ్నిని కల్పించుకుని అందులో పడి బూడిదైపోయింది. అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికి ఆ బృందనే స్మరించసాగాడు. నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మం వైపే చూస్తూ విలపించసాగాడు. సిద్ధులు ఋషులు ఎందరెన్ని విధాలా చెప్పినా విష్ణువు శాంతిని పొందలేకపోయాడు. అశాంతితో అల్లాడిపోసాగాడు. ఇది పద్మపురాణంలోని పదహారవ అధ్యాయం. పద్మ పురాణాంతర్గత పదహారవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.